హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వామి స్ఫూర్తి. అహంకార నిర్మూలనకు సాంప్రదాయక మార్గాలు అనే స్వామివారి బోధ నుండి క్రొత్త సంస్కారాలు పోగు చేసుకోకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అనేది మనం తెలుసుకుందాం. మొదటగా ఘనిష్టమయ్యేటటువంటి పద్ధతిలో జీవించకూడదు. అంటే ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేని కోరికలు ఉంచకూడదన్నమాట. ఆసక్తులు బలపడిపోయే పద్ధతిలో జీవించకూడదు. స్మృతులు బలపడిపోయేటటువంటి పద్ధతిలో జీవించకూడదు. దానిలో ఉన్న గుణాన్ని మార్చాలి, ఆచరణని మార్చాలి. లక్ష్యాన్ని స్థిరంగా పట్టుకోవాలి. చైతన్యం విముక్తం అవుతోందా లేదా అనే స్పష్టమైనటువంటి గమనింపుతో ఉండాలి. అంటే చైతన్యంపై కప్పబడిన సంస్కారాలు తొలుగుతున్నాయా లేదా అనేది మనం గమనించుకోవాలి. ఎప్పటికప్పుడు నేను స్వేచ్ఛగా ఉన్నానా లేదా, ముక్తుడుగా ఉన్నానా లేదా, జ్ఞానిగా ఉన్నానా లేదా, సాక్షిగా ఉన్నానా లేదా అని గమనించుకుంటూ ఉండాలి. ఆత్మ లక్షణాలు మన గురువుగారు చెప్పినవి మనలో స్పష్టంగా ఉన్నాయా లేవా అనేది మనం గమనించుకోవాలి. అట్లా నీ మూలాన్ని నీవు అన్వేషిస్తూ పోయే కొద్దీ సంస్కారాలు విడుదలైపోతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు రద్దయిపోతూ ఉంటాయి. కొత్త సంస్కారాలు ప్రోగవ్వకుండా ఉంటాయన్నమాట. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.